Hi viewers, ask talks స్వాగతం. నా పేరు Alapati Srinagesh, consultant psychologist and corporate trainer. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఉత్తమ విద్యార్థి లక్షణాలు. అంటే విద్య యొక్క పరమార్థం ఒక విద్యార్థి ఎలా తెలుసుకోవాలి. మొట్టమొదటగా మన స్వామి వివేకానంద గారు విద్య గురించి ఏం చెప్పారో దాని ద్వారా మనం విద్యను గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వామి వివేకానంద మాటల్లో చెప్పాలంటే, we want that education by which strength of mind is increased, character is formed, intellect is expanded and by which one can stand on one's own feet. ఇది స్వామి వివేకానంద విద్య గురించి ఇచ్చిన డెఫినేషన్. అంటే విద్య అనే దాని పరమార్థం ఎలా ఉండాలి అంటే strength of mind is increased, మానసికంగా బలోపేతం చేయాలి, చదువుకున్నవాడు మెంటల్గా బలంగా ఉండాలి. రెండోది క్యారెక్టర్ is formed, వ్యక్తిత్వం వికసించాలి, చదువు సంస్కారాన్ని కూడా నేర్పాలి. మూడోది ఇంటలెక్ట్ is expanded, బుద్ధి లేదా వివేకం. అంటే బుద్ధి అనేది డిస్క్రిషనరీ పవర్, అంటే విజ్డమ్ అంటాం దీన్ని. వివేకానందుడిలో పేరు వివేకము అని ఎందుకు వచ్చిందంటే విజ్డమ్, the discretionary power, అంటే పాలని నీళ్ళని వేరు చేసే హంస లక్షణం, మంచిని చెడుని వేరుపరచగలిగే లక్షణం. ఈ బుద్ధి లేదా intellect, the power of wisdom expand అవ్వాలి అది కూడా. ఇక by which one can stand on one's own feet, అంటే తన కాళ్ళ మీద తను నిలబడగలిగేలా చేసేదే నిజమైన విద్య. అంటే విద్య సంపాదించిన తర్వాత ఏ వృత్తినైనా స్వీకరించగలిగేలాగా విద్య లేదా ఒక విద్య లేదా ఏ ప్రొఫెషనల్ కోర్స్ ఏదైనా సరే, ఎనీ ప్రొఫెషనల్ కోర్స్ ఏం పర్పస్ సర్వ్ చేయాలి అంటే ఒక ఎగ్జిస్టెన్స్ are సర్వైవల్కి, అంటే ఉపాధికి మూలం కావాలి. అది ఒక ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఎంటర్ప్రెన్యూర్షిప్ కావచ్చు, స్వయంగా సంపాదించిన ఒక ప్రొఫెషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఈ నాలుగు లక్షణాలు సమకూరితేనే విద్య పరమార్థం నెరవేరుతుంది. ఇక విద్యార్థి లక్షణాల్లో మొట్టమొదటిది విద్య ఎప్పటికీ కూడా నిలిచి ఉండేది అని గుర్తించడం. అంటే దీనికి మన సాంస్క్రిట్ సేయింగ్ చెప్తూ ఉంటుంది, నచోరహార్యం నచరాజహార్యం నచభారకారి వ్యయే కృతే వర్ధత ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం అని. అంటే ఏ రాజు దొంగలించలేనిది, ఏ దొంగలు తీసుకోలేనిది, ఎప్పుడూ కూడా బరువు కానిది, ఎంత ఖర్చు పెడితే అంతగా వృద్ధి చెందేది ఏది అంటే విద్య. సో ఒక రాజు తన స్వదేశంలోనే గౌరవించబడితే ఒక పండితుడు ఏ దేశాలకు వెళ్ళినా గౌరవించబడతాడు. విద్య యొక్క ప్రాముఖ్యత అది. సో విద్య యొక్క విలువని తెలుసుకున్నప్పుడు విద్యార్జన చేద్దాము అనే కోరిక ఇంకా పెరుగుతుంది. మూడోది, విద్యార్థి లక్షణాల్లో ఆరోగ్యకరమైన పోటీకి పార్టిసిపేట్ చేయటం. అంటే ఆరోగ్యకరమైన ఎందుకు అన్నాము అంటే నిజానికి విద్యలు పెరగాలి అంటే స్పర్ధయా వర్ధతే విద్య అన్నాం. అంటే స్పర్ధ, ఒక కాంపిటీషన్ ఉంటేనే ఇంకా ఇంకా నేర్చుకుని వేరే వాళ్ళతో కంపీట్ చేయాలనే కోరిక కలిగి ఇంకా పెంచుకుంటాము మన విద్య అని. అయితే ఈ పోటీ ఎలా ఉండాలి అంటే వాళ్ళని పడేసేసి మనం గెలవాలి అని ఉండడం కాదు. పోటీ ఎవరితో ఉండాలి అంటే ఆరోగ్యకరంగా ఉండాలి. ఇతరులతో పోటీ ఉండొచ్చు, కానీ అది ఆరోగ్యకరంగా ఉండాలి. ఒక శత్రుత్వంలా ఉండకూడదు. అపోనెంట్ వేరు, తర్వాత రైవల్ వేరు. మనతో పోటీ పడే తోటి విద్యార్థి మన శత్రువు కాదు, మన ప్రత్యర్థి మాత్రమే, అతను విరోధి కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకున్న ఒక ఆరోగ్యకరమైన పోటీ వాతావరణం విద్యా వ్యవస్థలో నెలకొనాలి. రెండోది, ఈ పోటీ ఎవరితో చేస్తే బాగుంటుంది ఎక్కువ అంటే ఇతరులతో కాదు, మనతో మనమే. పోటీ తత్వాన్ని ఒక విద్యార్థి పెంపొందించుకున్నప్పుడు ఎలా గుర్తించాలి అంటే the best competition or the healthiest competition is with self. మనతో మనకే పోటీ. అంటే మనతో మనకి పోటీ ఎలా ఉంటుంది సార్ అంటే నిన్నటి మనంతో, నిన్నటి నేను, ఈరోజు నేను, రేపటి నేను, ఈ మూడింటికి డిఫరెన్స్ ఉందా లేదా? నిన్నటి కన్నా ఈరోజు నేను ఇంప్రూవ్ అయ్యానా, ఈ రోజు కన్నా రేపు ఇంప్రూవ్ అవుతానా? సో మనతో మనం కంపేర్ చేసుకునేటప్పుడు నిన్నటి నేను, నేటి నేను, రేపటి నేను, ఇలా మన డెవలప్మెంట్ మనం చెక్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు వేరే వాళ్ళతో ఉండే పోటీ కన్నా మనతో మన పోటీ మనకి చాలా ఆరోగ్యకరంగా సంతోషదాయకంగా ఉంటుంది. ఇక విద్యార్థి లక్షణాల్లో ఇంకోటి, లెర్నింగ్ అనేది ఒకటే కాదు, నేర్చుకోవడం ఒకటే కాదు, ఒక్కోసారి నేర్చుకున్నది మర్చిపోవడం కూడా మంచిదేనట. అదెందుకు అంటే నేర్చుకున్న వాటిలో ఏదైనా తప్పులు ఉంటే ఆ తప్పులు ఉన్న విషయాల్ని మర్చిపోయి మళ్ళీ రీలెర్న్, కొత్తగా నేర్చుకోవాలంట. సో లెర్నింగ్లో రెండు భాగాలు ఉన్నాయి. లెర్న్ పక్కన పెట్టి అన్లెర్న్, రీలెర్న్. సార్ అన్లెర్నింగ్ ఎలా చేయాల్సి వస్తుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే మీరు గమనించండి, మొట్టమొదట కొన్ని శతాబ్దాల క్రితం, అంటే మన ఈ కొన్ని ఏళ్ల క్రితం పోనీ మీరు చూస్తే 13th century ఆ టైంలో చూస్తే అంటే భూమి చుట్టూ ఇతర గ్రహాలు తిరుగుతున్నాయని అందరూ అనుకునేవాళ్ళు. దాన్ని జియోసెంట్రిక్ థియరీ అన్నాం. 3rd సెంచరీలో, అంటే 16th century కన్నా 13th centuries ముందు 3rd సెంచరీలో బలంగా విశ్వసించిన నిజం ఏంటి అంటే జియోసెంట్రిక్ థియరీ. 1300 ఏళ్ళు గడిచాయి. 16వ శతాబ్దంలో మళ్ళా కనుక్కున్నారు భూమి చుట్టూ ఇతర గ్రహాలు తిరగడం కాదు, సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతోంది, ఇతర గ్రహాలు తిరుగుతున్నాయి. ఇది హీలియోసెంట్రిక్ థియరీగా మారిపోయింది. అంటే 16వ శతాబ్దంలో నేర్చుకున్నది ఏంటి మనం అంటే జియోసెంట్రిక్ థియరీ తప్పు, అది మర్చిపోదాం, హీలియోసెంట్రిక్ థియరీ రైట్. సో ఇలా మనం కొన్ని అన్లెర్న్ చేసి కొన్ని రీలెర్న్ చేస్తూ ఉంటాం. ఇక నెక్స్ట్ లక్షణం, లెర్నింగ్ అనేది ఎప్పటికీ నిలిచి ఉంటుందనే భావన కలిగి ఉండడం. సో దీన్ని మనం ఎలా చెప్పుదామంటే, live as if there were no tomorrow. బ్రతకడం ఎలా బ్రతకాలి? రేపు లేదేమో అనిపించేలా బ్రతకాలి. Whereas learn as if we are going to live for ever. నేర్చుకునేటప్పుడు ఏమనుకోవాలి? మనం ఎప్పటికీ బ్రతుకుంటాము, ఈ రోజు నేర్చుకున్నది లైఫ్లో ఏ స్టేజ్లో అయినా అవసాన దశలో అయినా సరే నాకు ఉపయోగపడచ్చు, చాలా కాలం బ్రతుకుంటాము అనే ఫీలింగ్తో నేర్చుకోవాలంట. సో బ్రతికేటప్పుడు ఈరోజే లాస్ట్ డే, రేపు ఉంటామో లేదో, అన్ని మంచి పనులు ఈరోజే చేయాలన్నట్టుగా బ్రతకాలి. నేర్చుకునేటప్పుడు ఎప్పటికీ బ్రతుకుంటాము, చాలా రోజులు బ్రతుకుంటాము, ఈ రోజు నేర్చుకున్నది ఎప్పుడైనా సరే ఉపయోగపడచ్చు అనే ఫీలింగ్తో మనం నేర్చుకోవాలి. సో ఇవన్నీ విద్యార్థి లక్షణాలు. ఇక విద్యార్థి ఏర్పరచుకోవాల్సిన ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే సరైన గురువుల్ని కలిగి ఉండడం, మార్గదర్శకులైన గురువుల్ని కలిగి ఉండడం, సరైన గురువుని అన్వేషించడం. ఒక టైంలో మీరు ఇందాక మనం మొట్టమొదట స్వామి వివేకానందతో స్టార్ట్ చేశాం కాబట్టి ఆయన్నే మనం తీసుకుందాం. స్వామి వివేకానంద ఒక టైంలో దేవుడు ఉన్నాడా లేడా అన్న విషయం తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఎంతోమందిని ఆశ్రయించాడు, ఎవరూ సరైన సమాధానం చెప్పలేకపోయారు. చెప్పలేకపోయిన తర్వాత తను స్వయంగా ట్రై చేశాడు, అయినా అర్థం కాలేదు. లాస్ట్కి ఆయనకి దొరికిన ఒకే ఒక్క గురువు రామకృష్ణ పరమహంస. రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందాన్ని చూడగానే ఆయన అన్నాడు, నువ్వు దేవుడి గురించి తెలుసుకోవాలనుకుంటే నేను నీకు దేవుణ్ణి స్వయంగా సాక్షాత్కారం కలిగిస్తాను అని చెప్పాడు. సరే, స్వామి వివేకానంద తల మీద చేయి పెట్టి ఇప్పుడు చెప్పాడు, ఇప్పుడు నువ్వు నన్ను ఎంత దగ్గరగా చూస్తున్నావో అంత దగ్గరగా నేను నీకు దేవిని చూపిస్తాను. అంటే దేవుడు, దేవి. అప్పుడు కాళికాదేవి దర్శనం వివేకానందుడికి రామకృష్ణ పరమహంస కలిగించాడు. కలిగించగానే అప్పుడు వెంటనే వివేకానందుడు దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. ఇమ్మీడియట్గా రామకృష్ణ పరమహంసని గురువుగా యాక్సెప్ట్ చేశాడు. ఒక successful combination of guru and disciple, అంటే ఒక టీచరు స్టూడెంట్ అనుకోండి, లేదా గురువు అండ్ డిసైపుల్ అనుకోండి, వాళ్ళు ఫామ్ అయ్యారు. రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద అన్నది ఒక ఆదర్శప్రాయమైన గురు శిష్యుల సంబంధంగా తర్వాత నెలకొంది. సో శిష్యుడు బాధ్యత ఏంటి, విద్యార్థి బాధ్యత ఏంటి అంటే ఎవరెవరు మంచి గురువులు ఉన్నారు ఆ గురువులను అన్వేషించి వాళ్ళ దగ్గర జిజ్ఞాసతో నేర్చుకోవటం. జిజ్ఞాస అనేది ఎలా ఉండాలి అంటే నేర్చుకోవాలనే కోరిక, నేర్చుకోవాలనే కోరిక తర్వాతే జయించాలనే కోరిక కలుగుతుంది. సో విజిగీష అంటాం దాన్ని. సో జిజ్ఞాసతో మొదలుపెట్టి విజిగీషతో ఎండ్ అవ్వాలి. చదువు అనేది ఇంకా ఎలాంటి లక్షణాలు ఇవ్వాలి అంటే షేక్స్పియర్ చెప్పాడు, ఒక మంచి విద్యార్థి పాత తరం వాళ్ళు చెప్పిన మంచి విషయాలన్నీ నేర్చుకోవడం కాకుండా ఒక కొత్త దాన్ని సృష్టించాలి. ప్రతి విద్యార్థి ఒక గ్రేట్ స్కాలర్ లక్షణాలు ఎలా ఉండాలి అంటే అంతకుముందు చెప్పిన వాళ్ళని నేర్చుకోవడమే కాకుండా తన కంట్రిబ్యూషన్గా సొసైటీకి కానీ వరల్డ్కి కానీ ఒక కొత్త విషయాన్ని ఇవ్వాలి.
అని. ఇక చదివేటప్పుడు మనం అనుకుంటూ ఉంటాం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే, దీనికి మోడర్న్ మెథడ్స్లో ఎలా చెప్పారంటే SQ3R అన్నారు. SQ3R అంటే ఫస్ట్ ఏదైనా సరే చదివేటప్పుడు ఒక భూమి మీద మనం ల్యాండ్లో సర్వే చేస్తూ ఉంటాం కదా, అలా సర్వే చేయాలంట. ఏం సర్వే చేయాలి అంటే పుస్తకాన్ని సర్వే చేయాలి. ఈ పుస్తకంలో ఏముంది, కంటెంట్స్ ఏమున్నాయి అన్నదాన్ని సర్వే చేయాలి ఒక సర్వేయర్ లాగా. ఫస్ట్ పేజీలో ఏముంది, కంటెంట్స్ ఏమున్నాయి, ఇండెక్స్లో టాపిక్స్ ఏమున్నాయి, ఏ చాప్టర్ ఎన్ని పేజెస్ ఉంది, ఏ ఏ పాయింట్స్ ఉన్నాయి అన్నదాన్ని ఒక సర్వేయర్ లాగా సర్వే చేసేసేసి, రెండోది క్యూ, ఏదైనా కొంచెం సేపు చదివిన తర్వాత మనల్ని మనం క్వశ్చన్ చేసుకోవాలంటే ఏం చదివాను నేను, ఇలాంటి క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అంటే 5 W's and 1 H అంటారు. ఆ 5 W's ఎలా ఉంటాయి అంటే what did I read, ఏం చదివాను, లేదా ఏం జరిగింది, what happened, what was written, ఇలా అడగాలన్నమాట వాట్ అన్నది. రెండోది ఇక which place, ఎవరు చేశారు లేకపోతే ఎక్కడ జరిగింది. సో which వేరుగా కూడా తీసుకోవచ్చు, which place బదులు వేరు కూడా తీసుకోవచ్చు, which where. తర్వాత హూ, ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, తర్వాత వై. ఇలాంటి డబ్ల్యూతో so who, what, which, where, why ఈ 5 W's తీసుకుని, ఇక ఆరోది ఏంటి అంటే 5 W's plus 1 H. ఆ హెచ్ ఏంటంటే హౌ, ఎలా జరిగింది. సో ఏం చదివినా కూడా మనం ఈ 5 W's and 1 H ద్వారా మనల్ని మనం క్వశ్చన్ చేసుకుని మళ్ళీ మనకు మనమే ఆన్సర్ చెప్పుకుంటాం. ఇది రీసెంట్గా సక్సెస్ఫుల్గా కనిపెట్టిన టెక్నిక్. ఈ ఎస్ అయిపోయింది, క్యూ అయిపోయింది. ఇక 3R. 3R అంటే 3 Rలు ఉన్నాయి ఇందులో. మొదటి are revise, మళ్ళీ చదివిన దాన్ని మళ్ళీ పునశ్చరణ చేయటం, రివైజ్. మళ్ళా రివ్యూ, దీన్నే రివ్యూను లేదా రివైజ్ అన్నాం. తర్వాత రెండో ఆరు రిపీట్. ఓకే, సో రెండో SQ3Rలో ఫస్ట్ are revise, రెండోది రిపీట్, దీని తర్వాత ఇంకేంటి రిమెంబర్, అంతే, గుర్తుపెట్టుకోండి. సో ఈజీగా అంటే మనం పునశ్చరణ చేయడం ద్వారానే గుర్తుపెట్టుకుంటాం. సో SQ3R అన్నది సక్సెస్ఫుల్గా అప్లై చేస్తూ తర్వాత విద్య యొక్క పరమార్థాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుని ఈరోజు నేర్చుకునేది ఎప్పుడూ వ్యర్థం కాదు, దానికి సరైన అర్థం ఉంటుంది అన్న తలంపుతో మనం ముందుకు సాగితే చక్కటి విద్యార్థులను పెంచుకుంటాము. విద్యార్థి అనేది ఒక దశ కాదు, ప్రతి మనిషి నిరంతర విద్యార్థి. లైఫ్ లాంగ్ లెర్నింగ్ అన్నది మనం చేయవలసింది. చిన్న పెద్ద అన్న తేడా లేదు ఇందులో. వయసు అసలు వయసు అనేది అసలు ప్రముఖం కానే కాదు. So we should be a life long learner. ఆదర్శ విద్యార్థి లక్షణాలన్నీ మనం సంతరించుకుని చక్కటి విద్యని సముపార్జిద్దాం. Thank you very much. All the best.